Hi, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padma. Welcome back to Padhu Kitchen Official. Today recipe వచ్చేసి snack recipe crispy gobi pakoda చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్కి ఏమైనా తినాలనిపిస్తే మన ఇంట్లో కాలీఫ్లవర్ ఉండే ఉంటుంది కదండి. ఇలా మనము క్రిస్పీగా కాలీఫ్లవర్తో ఇలా క్రిస్పీగా పకోడీలు చేసి మనం స్నాక్స్ లాగా తినేవచ్చండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా టీతోని మనం ఇలా క్రిస్పీ పకోడీ చేసి బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినేవచ్చు. సింపుల్ ప్రాసెస్లో ఈ క్రిస్పీ గోబీ పకోడా చేసుకుంటే క్విక్గానే అయిపోతుంది. మరి లేట్ చేయకుండా tasty and crispy gobi pakoda ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరి గోబీ పకోడా ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ పకోడీలు చేసుకోవడానికి నేను కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. తీసుకొని కొంచెం పకోడీకి వీలయ్యే విధంగా ఇలా కట్ చేసుకున్నాను. చిన్నవి కాక అలాగే పెద్దవి కాక మీడియం సైజులో నేను ఈ కాలీఫ్లవర్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా మీడియం సైజులో కాలీఫ్లవర్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని మనం బాయిల్ చేసుకోవాలండి. ముందుగానే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో వాటర్ వేసుకొని నేను హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నాను వాటర్ని. ఇప్పుడు బాయిల్ చేసుకునే వాటర్లో మనం కట్ చేసిన కాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మనం కాలీఫ్లవర్ పీసెస్ని బాయిల్ చేసుకోవాలి. ఎక్కువగా బాయిల్ చేసుకోకండి, ఒక 2 మినిట్స్ సరిపోతుంది. ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఈ కాలీఫ్లవర్ని తీసేసుకోవాలండి. ఈ విధంగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో మనము ఈ కాలీఫ్లవర్ అన్నిటినీ వేసుకోవాలి. కాలీఫ్లవర్ వేడిగా ఉంటాయి కదా, చల్లారే వరకు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దాంట్లోనే పకోడీ చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేడైనంత వరకు మనం మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండిని నేను తీసుకున్నాను.
అలాగే 3 స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. మనకి పకోడీ అనేవి క్రిస్పీగా రావాలంటే ఒక 3-4 స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసిన 4 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వాముని వేసుకుంటున్నాను. వాము వేసుకుంటే డైజెషన్ చక్కగా అవుతుందండి. వీటన్నిటిని కలిసే విధంగా స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము ఈ పిండిని కలుపుకోవాలి. పకోడీ పిండిని మరీ పలచగా కాకుండా అలాగే తిక్కగా కాకుండా మీడియంలో కలుపుకోండి. మనకి పకోడీ అనేవి క్రిస్పీగా వస్తాయండి. పలచగా అయితే మనకి మెత్తగా వస్తాయి. ఇప్పుడు పిండి కలుపుకున్న తర్వాత దీంట్లోనే కాలీఫ్లవర్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసుకొని బాగా కలపండి. చేతితో మనము చక్కగా కలుపుకోవాలండి. మొత్తం పిండి మసాలా అంతా మనకి కాలీఫ్లవర్కి పట్టే విధంగా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి.
కాలీఫ్లవర్కి పిండి మొత్తం పట్టే విధంగా మనం నెమ్మదిగా కలుపుకోవాలండి. ముందుగానే మనం హాఫ్ బాయిల్ చేసాం కదా కాలీఫ్లవర్ని, గట్టిగా కలిపితే విరిగిపోతుంది. మీకు డో అనేది పలచగా అయిపోతే 1-2 స్పూన్ శనగపిండినైనా లేదా బియ్యం పిండినైనా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆయిల్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనే పకోడీల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనం పకోడీ అనేవి చేసుకోవాలి.
ఇలా మనకి వీలైనన్ని మనం పకోడీలు వేసుకోవాలి. వేసుకున్నాక వెంటనే కలపకండి. 1 మినిట్ ఆగాక అప్పుడు మనం కదపాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ పకోడీలన్నింటినీ మనం వేయించుకోవాలి. సింపుల్ ప్రాసెస్లో ఈ గోబీ పకోడీలు చాలా త్వరగానే అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం ఈ కాలీఫ్లవర్ని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే మనం పకోడీ అనేవి చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మరికొన్ని పకోడీలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా మనం కాలీఫ్లవర్ అన్ని పకోడీలు మనం చేసుకోవాలి. 10 మినిట్స్లో ఈజీగా ఈ కాలీఫ్లవర్తో పకోడీలు మనము చేసుకోవచ్చు. క్విక్గానే అయిపోతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మనం టీతో ఇలా ఈ పకోడీలు చేసుకొని తినేవచ్చు. అలాగే రైస్లో కూడా మనం సైడ్ డిష్గా ఇలా గోబీ పకోడీలు చేసుకొని తినేవచ్చండి. పిల్లలు ఇష్టపడతారు. అలాగే ఈవినింగ్ మనకి స్నాక్స్ లాగా కూడా మనం ఈ పకోడీ చేసుకోవచ్చు. ఈ కాలీఫ్లవర్ క్రిస్పీ పకోడీ టమాటో కెచప్తో అలాగే గ్రీన్ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఈ క్రిస్పీ కాలీఫ్లవర్ పకోడీ చేసి మీ ఇంట్లో మీ పిల్లలకి అందరికీ పెట్టండి, చాలా బాగుందని అంటారు.
వేడి వేడిగా టేస్టీగా and crispy cauliflower pakodi ready అయిపోయాయి. మరి నేను చెప్పే మెథడ్లో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.